Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ వంకాయ పచ్చి కొబ్బరి కూర. ఇలా పొడవు వంకాయలు తీసుకొని పుచ్చులు ఉన్నాయో లేదో సన్నగా కట్ చేసి పెట్టుకోండి. దీంట్లో పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. చూసుకొని ఇట్లా ముక్కలు కట్ చేసుకొని వాటర్లో ఉప్పేసుకొని ఇవి వాటిలో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళ వాటర్లో వేసేసుకొని పెట్టుకోండి వంకాయలని. వాటర్లో ఉప్పు వేసుకొని ఈ వంకాయలు వేయడం వల్ల దీంట్లో కండర ఎక్కకుండా ఉంటాయన్నమాట. ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఈ వంకాయ కూరలోకి కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయలు వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఈ కూర ఈ కూరలోకి కారం కన్నా ఈ పచ్చిమిరపకాయలు గట్టే సరిపోతుంది. ఈ యొక్క ఐదు ఆరు కాయలు వేసుకోవచ్చు. ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకుందాం. బరగ్గా వేసుకొని పెట్టుకోండి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోండి, కూరకి సరిపడంత నూనె. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇప్పుడు దంచిన రెండు చిన్నులపాయలు. ఇవి కొంచెం తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేగింది, ఉల్లిపాయలు వేసేసుకోండి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకోండి, కొంచెం పసుపు. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం సేపు వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగినాయి. ఇప్పుడు మనం కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తాన్ని వేసేసుకోండి. ఇది ఇట్లా నూనె తాలింపులోనే వేగనివ్వాలి, అప్పుడు బాగుంటుంది, మంచి స్మెల్. ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు ఒక్క నిమిషం వేగనిచ్చి అప్పుడు వంకాయలు వేసుకోవాలి. ఇది బాగా వేగింది. కొబ్బరి వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇది వేగింది కాబట్టి ఇప్పుడు వంకాయలన్నీ వేసేసుకోండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ వంకాయలన్నీ వేసేసుకోండి.
ఈ కొబ్బరి పేస్ట్ అనేది వంకాయలు వేగిన తర్వాత అయినా వేసుకోవచ్చు.
వంకాయలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే కండ్రకుండా ఉంటుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇది సన్న సెగ మీదే మనం పైన మూత పెట్టుకొని వాటర్ పోసుకొని మగ్గ పెట్టుకుంటే కూర రెడీ అవుతుంది. దీంట్లో కారం వేయాల్సిన పని ఏమి ఉండదు. కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయల ఘాటు సరిపోతుంది. ఇది పాతకాలంలో ఎక్కువగా చేసేవాళ్ళు ఈ కూర. పెళ్ళిళ్ళకి వాటికి ఈ కూర చేసేవాళ్ళు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టుకొని వాటర్ పోసుకోండి. కొంచెం వాటర్ పోసుకోండి. ఈ వాటర్ ద్వారా వచ్చే ఆవిరి మీద కూర ఉడికిపోతుంది. ఇది మీడియం మంట మీదే ఉంచుకోవాలి, సన్నసెగ మీద. ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకోండి కింద నుంచి.
ఇది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే కూర అయిపోయినట్టు. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. కూర మగ్గిపోయింది. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. దీని మీద కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవడమే మనం. ఎంతో టేస్టీ అయిన రుచికరమైన రెడీ.
వంకాయ కొబ్బరి కూర.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.